హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక అప్డేట్ అయితే అందించారనమాట. సో అందరూ కూడా డబ్బులు అయితే జమ అవుతాయని, 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాల వరకు, 10 ఎకరాల వరకు ఉన్న రైతులందరూ కూడా మీరు కంగారు పడిన అవసరం లేదు, ఆందోళన పడిన అవసరం లేదు, అందరూ కూడా డబ్బులు అయితే పడతాయని స్పష్టం చేశారు, స్పష్టత ఇచ్చారనమాట. ఈరోజు ఏ జిల్లాల్లో డబ్బులు జమ అవుతాయి, రేపు ఏ జిల్లాలో డబ్బులు పడే అవకాశాలు అయితే ఉంది, రైతుల ఖాతాలో ఎన్ని ఎకరాల వరకు పడుతుంది, మొత్తం పూర్తి కావడానికి ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు కంప్లీట్ అవుతుంది, రైతులకు కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. మీకు ఒకవేళ ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీ ఖాతాలకు సంబంధించి ఏదైతే మెసేజ్ రూపంలో అయితే వస్తాయి, మీకు ఇంత పొలం ఉంది లేదంటే ఇంత భూమి ఉంది, మీకు ఇంత డబ్బులు వేసామని చెప్పేసి ప్రభుత్వం అయితే మీకు ఒక మెసేజ్ అయితే వస్తుంది. దీనివల్ల మనకు క్లారిటీగా అయితే ఎంత పడింది ఎంత అనేది తెలుసుకోవచ్చు అనమాట. సో పడని వారికి ఎవరు కూడా కంగారు పడకండి. ప్రభుత్వం అయితే ఎవరెవరికి పడుతున్నాయి, ఇక తెలంగాణలో 1 ఎకరం నుంచి 10 ఎకరాల వరకు ఉన్న అందరికీ పడుతున్నాయా? వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారనమాట. ఈసారి గత ప్రభుత్వ హయాంలో 25,000 కోట్ల రూపాయల అప్పనంగా అందరికైతే వేశారు. అలా కాకుండా ఈసారి ఎవరైతే నిజంగా రైతులు పంట వేసి సాగు చేస్తారో వారికి మాత్రమే డబ్బులు పడతాయని స్పష్టం చేశారు. సో వీళ్ళందరికైతే పడవండి, ఎందుకంటే ఐఏఎస్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులు, వందల ఎకరాలు, అదేవిధంగా ఎంపీలు అంటే ధనికంగా ఉన్న వారికి కూడా పడాయని చెప్పేసి చెప్పారనమాట. రైతు భరోసా ఈ సీజన్ ముగించడానికి దాదాపు ఇంకొక 10 రోజులు మాత్రమే అయితే ఉంది. ఎందుకంటే ఇది మనకు జూన్లో వేయాల్సింది. ఈసారి ప్రతి ఎకరానికి 7,500 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. సో మొత్తానికి రెండు కార్తలు కలిపి 15,000 రూపాయలు అయితే జమ చేస్తారండి. రైతు రుణమాఫీకి కూడా గుడ్ న్యూస్ అయితే అందించారు. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చివరి వరకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ప్రభుత్వం వచ్చేసి ఆల్రెడీ 6 గ్యారెంటీలు అయితే అమలు చేస్తామని చెప్పారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి విడతలోనే రైతు బంధు అయితే ఇచ్చింది, అది కూడా 5,500. మరి ఈసారి ఎందుకు ఇంత లేట్ అవుతుంది? ప్రభుత్వం అయితే రైతు రుణమాఫీ అయితే చేశామని చెప్తుంది, అది కూడా సగం మందికి అయిందని ఆ రైతులు అయితే ఆందోళన చెందుతున్నారని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. మొత్తానికి తెలంగాణలో రైతుల నుంచి వ్యతిరేకత రావద్దని రైతు భరోసా సంబంధించి ఏదైతే ఉందో ఆ డేట్ని అయితే ముందుకు జరిపారనమాట. సో మొత్తం మీద అయితే కొంతమందికి అయితే డబ్బులు అయితే పడుతున్నాయని రైతులు కూడా చెప్తున్నారు. రేపు మధ్యాహ్నం లేదా సాయంత్రం కల్లా మిగతా రైతులకైతే పడతాయండి. మీ ఫోన్లో కూడా మెసేజ్ వస్తాయి, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే, మీరు ఈ నెలాఖరి వరకు అందరూ కూడా రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అయితే ఎవరైతే పెండింగ్ డబ్బులు కట్టకుంటున్నారో వాళ్ళందరూ కూడా చెల్లించాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే స్పష్టత చేశారనమాట. సో తర్వాతనే మీకు రుణమాఫీ అవుతుందని, ఎందుకంటే ఈ డాటా అంతా మాకు అందుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట.
సో కొంతమంది రైతులు వాదన ఏంటంటే, ఇప్పుడు కనుక రుణమాఫీ వడ్డీ అసలు కడితే దాదాపు ఎక్కువ అవుతుంది, మరి ఒకవేళ ప్రభుత్వం చేయకపోతే నిధులు లేదని దాటవేస్తే మా పరిస్థితి ఏందని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ అయితే నెలకొంది. దీనికి అయితే సీఎం అయితే భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. కాబట్టి ఈ రుణమాఫీ అనేది ఎప్పటిలోగా అవుతుందనంటే పూర్తి స్థాయిలో కూడా ఈ నెలలోపు అందరికీ కూడా మాఫీ చేస్తామని స్పష్టత చేశారనమాట. నాకు అందిన సమాచారం మేరకు రైతు భరోసా ఏదైతే ఉందో దీనికి సంబంధించి 10 నుంచి 15 రోజుల సమయం అయితే తీసుకుంటామని, ఎందుకంటే ఇప్పటికే ఒకసారి రూల్స్ అనేది విడుదల చేస్తే ఇవే రూల్స్ 4 సంవత్సరాల వరకు కంటిన్యూ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఎలాంటి పొరపాట్లు అయితే చేయమని ఇందుకు రైతుల నుంచి ప్రజల నుంచి పూర్తి స్థాయిలో సలహాలు కూడా తీసుకుంటున్నాం. ఫైల్ కూడా అధికారులు సిద్ధం చేస్తున్నారు. సో అటువంటిది రాగానే మేము ఏం చేస్తామంటే మొదటిసారిగానే ఇప్పుడు ఈ నెల చివరాఖరికి అయితే వచ్చింది. ఈ నెల చివరాఖరి వరకు వచ్చినా పర్లేదు కానీ అందరికైతే ప్రతి రైతుకైతే డబ్బులు అయితే వేస్తాం. ఎందుకంటే ఒకవేళ అసలు రైతులు 10 ఎకరాల వరకు సాగు చేస్తే అందులో 5 ఎకరాలు కౌలు రైతులు తీసుకుంటే వారిని వీరు గుర్తించడానికి వ్యవసాయాధికారులు నేరుగా వెళ్ళి ఎంత పట్ట ఉంది ఏందనేది కొలిచి మరి ఆ సర్వే నెంబర్ సంబంధించి ఆధారంగా అయితే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్తున్నారనమాట. తెర మీదకి రేషన్ కార్డును కూడా ప్రామాణికంగా తీసుకోబోతున్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మొత్తానికి ఒక అప్డేట్ ఇచ్చింది. ఈ నెలాఖరు వరకు మిగిలిపోయిన రైతులందరూ కూడా డబ్బులు అయితే పడతాయండి. లేదంటే మనకు అక్టోబరు 15 తారీఖు వరకు కూడా కంప్లీట్ అయితే చేస్తామని ప్రభుత్వం అయితే భరోసా ఇచ్చిందనమాట. మీరు ఎవరు కూడా కంగారు పడొద్దు, ఎందుకంటే డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం అయితే చెప్పేసింది కాబట్టి వచ్చిన వెంటనే మీ ఖాతాలో అయితే పడతాయి. ఈసారి అందరికీ అనగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఆ రకంగా కాకుండా ఈసారి ఏదైతే ప్రభుత్వం 1 గుంట నుంచి 2 గుంటలు, 3 గుంటలు అట్లా 10 గుంటల వరకు ఒకసారి, 10 గుంటల నుంచి దాదాపు 20 గుంటలు, 20 గుంటల నుంచి ఎకరం ఈలోపు పెంచుకుంటూ అందరికీ కూడా విడతల వారీగా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పిందనమాట. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ గుడ్ న్యూస్, ఎందుకంటే ఈసారి కొత్త రేషన్ కార్డులు, కొత్త హెల్త్ కార్డులు అయితే ఇవ్వనున్నారనమాట. అక్టోబర్ నెలకు సంబంధించి ఏదైతే పథకాలు ప్రారంభమవుతున్నాయో అంతకంటే ముందే మీరు పత్రాలు కూడా సిద్ధం చేసుకోవాలని ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట. రైతు భరోసా, రైతు రుణాలకు సంబంధించి ఏ చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చినా అందజేస్తూ ఉంటానండి.